మేడం చెప్పండి, ప్రెసెంట్ ఐటీలో సిచ్యువేషన్ బాగాలేదని చాలా మంది బయట చెప్తున్నారు. ఎట్లా ఉంది? నిజంగానే బాగాలేదా సిచ్యువేషన్?
లేదు, నిజంగానే నేనే స్విచ్ అవుదామని ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను. బట్ ఛాన్సెస్ కాల్స్ ఏం అసలు రావట్లేదు.
Okay
ఏమన్నా ఉన్నా కూడా seven years eight years experience అడుగుతున్నారు తప్ప త్రీ ఫోర్ ఇయర్స్కి లేవు అసలు వేకెన్సీస్.
okay so layoffs అవుతున్నాయా? మీకు తెలిసి ఏమైనా జరుగుతున్నాయా లే ఆఫ్స్?
ఎస్, టీసీఎస్లోనే రీసెంట్గా చాలా లే ఆఫ్స్ ఫ్రెండ్స్ చెప్పారు. చాలా ఇమీడియట్గా పిలిచి వెంటనే రిజైన్ చేయించుకున్నారంట. సో విత్ ఇన్ వన్ డేలో రిజైన్ చేయించుకొని పంపించేశారు.
సో మనం ఇప్పుడు IT జాబ్లో సర్వైవ్ కావాలంటే టెక్నాలజీ అప్డేట్ కావాలి ఎప్పటికప్పుడు.
అది పక్కా. Technology up to up to date ఉండాలి పక్కా. అవ్వకపోతే మనం సర్వైవ్ అవ్వలేము. అండ్
ఏ ఏ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది? ఏఐతో ఉద్యోగాలు పోతాయా?
అది ఐడియా లేదు, బట్ పోతాయని అంటున్నారు.
ప్రెసెంట్ అయితే కొంచెం కష్టంగానే ఉంది IT job. మరే ఎట్లా ఉంటుంది?
అవును అవును.
మెంటల్లీ ప్రెషర్ ఉంటుందా? అంటే ఎట్లా ఉంటుంది? ప్రాజెక్ట్ని బట్టి ఉంటుందా depend?
Based on the project and టీమ్ని బట్టి ఉంటుంది అనమాట ప్రెజర్ అనేది.
సో ఫైనల్ ఏంటి, IT job సెక్యూరా కాదా?
కాదు.
కాదు.